ఓయ్ పంతులమ్మ, ఏంది ఇది? స్కూల్లో చదువు చెప్పకుండా ఇట్ట మట్టి విసిగిస్తాండవు పిల్లగాళ్ళతో, నీకేం బాగాలేదు అనుకుంటున్నారా? కాదండి బాబు, స్కూల్లో సీడ్ బాంబులు తయారు చేస్తున్నాం. సీడ్ బాంబులా? అయ్యేంటి, మేము ఎప్పుడు వినలేదు అంటున్నారా? మరేం లేదండి, మన దేశంలో 24% అటవీ ప్రాంతం ఉంది. కానీ నేషనల్ ఫారెస్ట్ పాలసీ 1988 ప్రకారం 33% ఉండాలి. అంటే ఇంకా 9% అటవీ ప్రాంతాన్ని పెంచుకోవాలి. దాన్ని పెంచుదామని మా జీ రెడ్డి వారి పిల్లలతో కలిసి ఈ పాటలు పాడుతున్నా. అందుకే ఈ సీడ్ బాంబులను తయారు చేశాము. అది ఎలా చేసామో చూసేద్దాం రండి. మంచి బంకమట్టి తెచ్చి దానిలో రాయి రప్ప పుల్లలు కాగితాలు ఏరేసి కాసిన నీళ్లు చల్లుకుంటూ ముద్దలా కలిపేసుకోవాలి. తర్వాత దాన్ని ఒక చిన్న చిన్న లడ్డూల్లా తయారు చేసి దాంట్లో మధ్యలో ఒక పెన్నుతో గుచ్చి లోపల ఒక విత్తనాన్ని దూర్చేసి మళ్ళీ మూసేయాల, ఆ రంధ్రాన్ని మూసేయాల. తర్వాత దాన్ని బాగా చేతులతో రుద్దేసి ఆరబెట్టేస్తే లడ్డూలు తయారైపోతాయి. ఇవి ఒక వారం పాటు ఎండ వేసుకొని ఆ తర్వాత మనము ఊర్లకు వెళ్ళినప్పుడు లేదా చెరువులు అడవి ప్రాంతాల్లోకి వెళ్ళి అక్కడ ఏ బాంబులు అనుకొని ఇసిరి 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 ఇసిరేసేస్తే అవి అసలే వర్షాకాలం కదా, ఆ వర్షాల వల్ల ఈ విత్తనాలు మొలకలు వచ్చి బాగా పెరిగి అడవుల్లాగా అయిపోతాయి. అదే మా ఆశ. ఈ విధంగా ఈ గొర్రెల అడవుల పెంపకము లేదా సీడ్ బాంబులు మేము తయారు చేసాం కదా, మీకు నచ్చినాయా? అయితే ఒక లైక్ కొట్టండి. మీ ఇంట్లో ఏ మొక్కలు పెంచుకుంటున్నారో కామెంట్ చేసేయండి. సీడ్ బాల్ గురించి, తయారీ విధానం గురించి, దాని ఉపయోగాల గురించి, దాని పుట్టు పూర్వోత్తరాల గురించి ఫుల్ లెంత్ వీడియో చేస్తాను, వెయిట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూ ఉండండి.